Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
అదే టీడీపీ లీడర్ buddhavenkanna నిన్న ఆయన ఈసారి కనుక కూటమి రాకపోతే నేను నాలుక కోసుకుంటా అని చెప్పేసి ఆయన మాట్లాడారు. అలాగే ఎవరైతే చెప్పారో ఆరా సంస్థ ఎగ్జిట్ పోల్స్ గురించి అతను కూడా కోసుకోమన్నారు. సో అంటే దీన్ని అసలు మనం ఎలా అర్థం చేసుకోవాలి?
ఎలా అర్థం చేసుకోవాలంటే ఇదంతా కూడా పొలిటికల్ గేమ్ యాక్చువల్గా. సో యాక్చువల్గా ఏంటంటే ఆరా మస్తాన్ సర్వే, మిగతా సర్వేలు దాదాపు 40 సర్వేలు వచ్చినాయని వాళ్ళే తెలుగుదేశం వాళ్ళే చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు తయారు చేసిన ఒక సర్వే లిస్టు నా దగ్గర ఉంది. అందులో 40 సర్వేలు వాళ్ళు మొత్తం లిస్ట్ అవుట్ చేశారు తెలుగుదేశం వాళ్ళు. అందులో 35 తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తుందని, ఓన్లీ 5 మాత్రమే వైసీపీ అధికారంలోకి వస్తుందని ఆ లిస్ట్లో ఉంది వాళ్ళు చెప్పిన లిస్ట్లో. అయితే దీనికి ఆపోజిట్గా వైసీపీ వాళ్ళు ఒక లిస్టు తయారు చేశారు. అందులో 32 సర్వే రిజల్ట్స్ ఉన్నాయి. 32లో 28 వైసీపీకి, 8 తెలుగుదేశానికి అని వాళ్ళు చెప్తున్నారు. సో అంటే వీళ్ళు కొన్ని కప్పుపుచ్చారు, వీళ్ళు కొన్ని కప్పుపుచ్చారు. అవతల రావాల్సింది తమకు అనుకూలమైన సర్వే లిస్టు మాత్రమే ఇద్దరు కూడా ఇచ్చుకున్నారు. అంటే ఇద్దరూ కలిసి జనాల్ని ఏమారుస్తున్నారు అంతే కదా. ఇన్ఫర్మేషన్ని దాచిపెట్టి జనాల్ని ఏమార్చడానికి ట్రై చేస్తున్నారు.
అవును,
సో ఇది నేపథ్యం అర్థం చేసుకోవాలి. ఈ నేపథ్యంలో ఇప్పుడు వచ్చిన సర్వేల్లో కొంత అందరూ కూడా అడుగుతున్నది ఏమంటే మిగతా వాళ్ళ కథ కదా, Aaraa Survey ఏముంది, ఆరా మస్తాన్ ఏం చెప్తున్నాడు అనేది అందరూ అడుగుతున్నారు. అంటే సడన్గా అతనికి మరి ఎందుకు పాపులారిటీ వచ్చిందో తెలియదు, కానీ మిగతా అన్ని సర్వేలలో కూడా లోకల్ సర్వేలు దేన్ని కూడా నమ్మని వాళ్ళు కూడా ఆరా చెప్తే మేము నమ్ముతాం అన్నట్టుగా కొద్దిగా క్రెడిబిలిటీ అయితే వచ్చింది. దాంతో ఆరా మస్తాన్ ఏం చెప్తున్నాడు, 104 94 నుంచి 104 వైసీపీకి, 71 నుంచి 81 తెలుగుదేశం కూటమికి అని చెబుతున్నాడు.
పెద్ద డిఫరెన్స్ కూడా ఏం లేకుండా చెప్పారు.
పెద్ద డిఫరెన్స్ లేదు, కానీ ఆయన కాన్ఫిడెంట్గా ఒక్క సీటు కూడా తగ్గదు, ఇంకా 10 పెరుగుతాయి వైసీపీకి కానీ తగ్గదు అనేది చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు. దాంతోపాటు ఆయన వైసీపీలో దాదాపు 10 మంది మంత్రులు ఓడిపోతారన్నారు. నిన్న దాని మీద నేను స్పెషల్ వీడియో కూడా చేశాను. సో 10 మంది ముఖ్యమైన నాయకులు మంత్రులు ఓడిపోతారని కూడా ఆయన లిస్టు కూడా చెప్పేశాడు. అంటే రోజా, అంబటి రాంబాబు, కొట్టు సత్యనారాయణ ఇలాంటి వాళ్ళ లిస్టు కూడా ఆయన ప్రకటించాడు. అట్లాగే తన సర్వే ఎలా చేశాము, తర్వాత సర్వేకి సంబంధించిన ఈ రిజల్ట్కి దారితీసిన పరిస్థితులు ఏంటి, ఇటు వైసీపీకి ఫేవర్గా ఉన్న అంశాలు ఏంటి, కూటమికి ఫేవర్గా ఉన్న అంశాలు ఏంటి, వైసీపీకి యాంటీగా ఉన్న అంశాలు ఏంటి, కూటమికి యాంటీగా ఉన్న అంశాలు ఏంటి, ఇవన్నీ కూడా ఆయన ఎప్పటి నుంచో, ఇప్పుడే కాదు, ఎన్నికల అయిన తర్వాత నుంచి కూడా వివిధ ఛానల్లో ఆయన మాట్లాడుతున్నారు. నిన్న మొన్న కూడా డీటెయిల్గా ఆయన మాట్లాడారు. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తారంటే, ఇది ఒక ప్రభావం చూపించే అవకాశం ఉంది ఆరా మస్తాన్ సర్వే. దానివల్ల మిగతా సర్వేలను పక్కన పెట్టి తెలుగుదేశం వాళ్ళు ఆరా సర్వేని అటాక్ చేయడం మొదలుపెట్టారు. దీన్ని రకరకాల పద్ధతులు అటాక్ చేస్తున్నారు. మామూలుగానే తెలుగుదేశం మీడియా పవర్ ఏంటో మనకు తెలుసు. ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో తెలుగుదేశాన్ని ఢీకొట్టే మీడియా ఇంకెవరి చేతుల్లో లేదు. జగన్కి సాక్షి ఉండొచ్చు, లేదా TV9 కానీ ఎన్టీవీ కానీ సపోర్ట్ చేయొచ్చు, కానీ తెలుగుదేశంతో ఈక్వల్ కాదు అవి. వీళ్ళ పవర్ వేరు, వీళ్ళ వ్యవహారం వేరు, ఆ స్థాయి కాదు. సాక్షికి అంత సీన్ లేదు. ఈ రెండేమో అంత ఒక జ్యోతి ఒక ఈనాడులాగా తెలుగుదేశంతో కొట్లాడు, ఏది TV9 కానీ ఎన్టీవీ కానీ. సాక్షి కొట్లాడుతుంది కానీ దానికి శక్తి లేదు. కొట్లాడడానికి అది రెడీ కానీ దానికి అంత శక్తి లేదు, సాక్షికి అంత పవర్ఫుల్ కాదు అది. కానీ ఈ రెండు పవర్ఫుల్లే కానీ TV9 NTV ఇవి ఏమో అంత కొద్దిగా బ్యాలెన్స్గా ఉండడానికే ట్రై చేస్తాయి. ఈ జ్యోతి, ఈనాడు, TV5, మహాన్యూస్ వీళ్ళు అసలు ఏ రకమైన మొహమాటాలు లేవు వాళ్ళకి. వాళ్ళు చంద్రబాబు కంటే కూడా చంద్రబాబు జగన్ని ఎలా చూస్తాడో అంతకంటే 10 రెట్లు ఎక్కువ ఎనిమిగా వీళ్ళు చూస్తారు, పర్సనల్గా తీసుకుంటారు వీళ్ళు. అట్లా ఈనాడు TV9 కానీ ఎన్టీవీ తీసుకోరు. అందువల్ల ఏం చేశారంటే ఆరా మస్తాన్ మీద ఒక యాంటీ క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది తెలుగుదేశం క్యాంపెయిన్.
అంటే అమ్ముడు పోయాడు అని చెప్పి.
దాంట్లో ఒకటి ఏంటంటే ఆరా వాళ్ళ భార్యకి సీట్ అడిగాడని జగన్ వెళ్ళి, ఆయన ఇప్పుడు కాదులే ఎలక్షన్ తర్వాత నేను ఏదో ఒక పదవి ఇస్తానని చెప్పాడని, అందుకని ఆరా ఈ పని చేశాడని అని ఒక ప్రచారం మొదలుపెట్టారు. రెండో ప్రచారం ఆరా 2014లో ఫెయిల్ అయ్యాడని అదొక ప్రచారం మొదలుపెట్టి దాన్ని వైరల్ చేస్తున్నారు. ఇప్పుడు ఈయన buddhavenkanna డైరెక్ట్గా ఒక ఛాలెంజ్ చేశాడు. అదేంటంటే ఇతను సర్వే కానీ కరెక్ట్ అయితే నేను నాలుక కోసుకుంటా, తప్పు అయితే నువ్వు నాలుక కోసుకుంటావా అనేది సర్వే ఆయన ఛాలెంజ్. సో దీనికి ఆరా మస్తాన్ డైరెక్ట్గా సమాధానం చెప్పలేదు, కానీ ఆయన ఇంకొక రకంగా సమాధానం చెప్పాడు. అదేంటంటే నేను ఈ సర్వే కానీ ఫెయిల్ అయితే నేను ఆఫీస్ క్లోజ్ చేసుకుంటా, ఆరా మస్తాన్ అనేవాడు మీకు కనపడ్డాడు ఇక మీదట అనేది ఆయన ఛాలెంజ్ చేశాడు. సో ఇప్పుడు ఏంటంటే ఎందుకు 48 గంటలు కూడా ఆగకుండా నాలుకలు కోసుకోవడం ఎందుకు? 48 గంటలు ఆగితే రేపు ఈ పాటికి మనకి ట్రెండ్ అర్థమైపోతుంది. మరి ఎందుకు అతను నాలుక కోసుకుంటానన్నాడు? అంత డ్రాస్టిక్గా తెలుగుదేశం మీడియా మొత్తం కాన్సన్ట్రేట్ చేసి విపరీతంగా వైరల్ చేస్తూ ఎందుకు ఆరాన్ని టార్గెట్ చేస్తున్నారు అంటే, నేను పదే పదే చాలాసార్లు చెప్పాను దీనికి కారణం ఏంటని. ఎందుకంటే చాలా దాదాపు ఒక 30 స్థానాల్లో అయినా కనీసం 1000 ఓట్లు 1500 ఓట్ల తేడాతో అటో ఇటో రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉందనేది చంద్రబాబుకు వచ్చిన ఒక రిపోర్ట్.
ఓకే,
అందువల్ల ఇప్పుడు ఎవ్రీ ఓటు వెరీ ఇంపార్టెంట్ కౌంటింగ్లో. సో కౌంటింగ్లో కానీ అధికారులు తమ వైపు ఉంటే ఈ మేనేజ్ చేసేయచ్చు. ఒక 20-30 చోట్ల మేనేజ్ చేయగలిగితే తమదే అధికారం. సో ఈ మేనేజ్ చేయడానికి అధికారుల్ని రకరకాల పద్ధతుల్లో ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు. పర్సనల్గా ఎవరెవరిని పట్టుకొని వాళ్ళ లిస్ట్ ఏంటి, ఎవరు ఏంటి, వాళ్ళకున్న బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ ప్రతి కేంద్రంలో ఆ పనులు ఒక పక్క జరుగుతున్నాయి. అది కాకుండా ఓవరాల్గా ఒక మైండ్ సెట్ ఏంటంటే గెలిచేది తెలుగుదేశం కూటమి అన్న ఒక మైండ్ సెట్ క్రియేట్ చేస్తే అప్పుడు అధికారులు వీళ్ళ వైపు ఎట్లాగూ వీళ్ళే కదా గెలుస్తారు, మనం వీళ్ళకు అనుకూలంగానే ఉందాము అనే మైండ్ సెట్ని తీసుకురావడం అనేది ప్రధాన లక్ష్యం. ఈ ఆరామస్తాన్ సర్వే దానికి దెబ్బ కొడతా ఉంది. ఎందుకంటే దానికి క్రెడిబిలిటీ ఉంది ఆరామస్తాన్ సర్వేకి. ఇది వచ్చి వైసీపీ వస్తుందని చెప్తుంది. ఆయన పైగా నేను 104 అని చెప్పాను కానీ ఇంకా 10 ఎక్కువ వస్తాయి అంటున్నాడు. లాస్ట్ టైం కూడా 126 ఎంతో చెప్పాడు, 130, 26 నుంచి 35 చెప్పాడు, అది 151 వచ్చింది.
130 చెప్పాడు.
సో అందుకని ఈసారి కూడా ఎక్కువే వస్తాయని అంటున్నారు. ఆల్రెడీ వాళ్ళ మన ఈయన సజ్జల రామకృష్ణ వీళ్ళందరూ కూడా ఆరా చెప్పిన దానికంటే మాకు ఎక్కువే వస్తాయి అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో ఏమైందంటే ఒక్కసారిగా ఎవరు గెలుస్తారు అన్న ఒక జనాల మైండ్ సెట్ని మార్చడానికి ఒక గేమ్ స్టార్ట్ అయింది.
కన్ఫ్యూజన్లో ఉన్నారు అందరూ కూడా.
ఇరువైపుల నుంచి కన్ఫ్యూజ్ చేయడం బెటర్ అని, అంటే ఒక క్లారిటీ ఇచ్చే కంటే కన్ఫ్యూజ్ చేయాలి, మంది నమ్మకపోతే పోయారు, వాళ్ళది కూడా నమ్మకూడదు. ఇది తెలుగుదేశం స్ట్రాటజీ. దీనివల్ల కన్ఫ్యూజన్లో ఉంటే మనం మేనేజ్ చేసుకుందాం, ఈ 1000 ఓట్లలో 500 అటు ఇటు అయినా కూడా చాలు కదా అనేది ఉంది. అదే స్వీప్ ఉంటే ఎవరేమి మేనేజ్ ఎక్కువ చేయలేరు వీళ్ళు. కానీ ఒక కొన్ని ఓట్లైనా ప్రతి రౌండ్కి కొన్ని ఓట్లైనా చేయగలిగితే ఒక నియోజకవర్గంలో మ్యానిపులేట్ చేయగలిగితే మనం గెలుస్తాం అనేది చంద్రబాబుకు ఉండే ప్లాను. చంద్రబాబు ఏంటంటే ఆయన ప్రజలు నమ్ముకోవడం కంటే కూడా వ్యవస్థల్ని మేనేజ్ చేయడం మీద ఆయనకి ఎక్కువ విశ్వాసం. ఎందుకంటే ఆయన పద్ధతి, ఆయన గ్రోత్ అంతా అదే. ప్రజల నమ్మకం ఆయనకి ఎప్పుడు ఉండదు. వ్యవస్థల్ని మేనేజ్ చేసుకుంటా ఎలా రావాలనే దాంట్లో ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టుగా PhD చేశాడు. సో కాబట్టి ఆయనకుండే అనుభవం అదంతా వేరు కాబట్టి ఇప్పుడు ఆయన ప్రతి స్టేజీలో, అందుకనే ఆయన లేకపోతే బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు, వాళ్ళకి 0.8% వచ్చింది, నోటా కంటే తక్కువ వచ్చింది ఓట్లు. అలాంటి వాళ్ళతో ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు? ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి, ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కమిషన్ తనకు అనుకూలంగా ఉంటే, మొత్తం యంత్రాంగం అంతా తనకు అనుకూలంగా ఉంటే రిగ్గింగులు చేసుకోవచ్చు, ఎక్కడికక్కడ మనకు అనుకూలంగా ఓట్లు వేయించుకోవచ్చు. అట్ the same time ప్రత్యర్థిని కట్టడి చేసేయచ్చు. ఎందుకంటే 2019లో చంద్రబాబుకి యాంటీగా ఇదే యంత్రాంగం జగన్కు ఉపయోగపడింది. ఇక్కడ నేను అనేది వీళ్ళిద్దరికీ ఏం తేడా లేదు, జగన్కైనా చంద్రబాబుకైనా మోడీకైనా ఏ రాజకీయ నాయకుడికి ఇవాళ తేడాలు, అందరూ ఇదే చేస్తారు. కొంతమంది ఎఫిషియెంట్గా చేయగలరు, కొంతమంది ఎఫిషియెంట్గా చేయలేరు.
చంద్రబాబు ఎఫిషియెంట్గా చేయగలడు, కేసీఆర్ లాంటి వాళ్ళు ఎఫిషియెంట్గా చేయలేరు. ఎందుకంటే కేసీఆర్కి ఈ వ్యవస్థల బలం లేదు. నిన్న కూడా చెప్పాను నేను, చంద్రబాబుకు ఉండే బలం ఏంది? మీడియా బలం. మీడియా బలం ఇంకే నాయకుడికి కూడా లేదు ఇండియాలో. మోడీకి ఉంది కానీ మోడీ కథ వేరు, ఈ రాష్ట్ర నాయకుల్లో ఇంకెవరికి లేదు. అట్లాగే కులం బలం, చంద్రబాబుకు ఉండే కులం బలం ఇంకెవరికి లేదు. జగన్కు ఉండొచ్చు కానీ జగన్కి ఈ స్థాయిలో ఆర్గనైజ్డ్ కులం కాదు అది, ఈ స్థాయిలో పనిచేయట్లేదు జగన్కి ఆ కులం. ఆ కులమే చాలామంది యాంటీగా ఉన్నారు జగన్కి. కానీ చంద్రబాబు దట్ట కాదు, మొత్తం కమ్మేశారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్మ బ్యాచ్ అంతా కమ్ముకున్నారు. నెక్స్ట్ వచ్చి వ్యవస్థల్ని చంద్రబాబు మేనేజ్ చేయగలిగినట్టు ఎవరు చేయలేరు. ఈ మూడు వ్యవస్థలు, కులము, మీడియా, ఈ మూడు కాకుండా ఆర్గనైజేషన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది చంద్రబాబుకి. పార్టీ నిర్మాణం ఉంది కదా, అది కూడా వెరీ వెరీ స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇవి ఈ నాలుగు అందరికీ ఉండవు. వైసీపీకి కూడా కొంత స్ట్రాంగ్గానే ఉంది, బట్ ఈ మూడు జగన్కి అంత స్ట్రాంగ్గా లేవు. మీడియా జగన్కి అంత స్ట్రాంగ్గా లేదు, కులం స్ట్రాంగ్గా లేదు, తర్వాత వ్యవస్థల్లో పట్టు లేదు. వీటన్నిటితో పాటు ఇప్పుడు చంద్రబాబుకి additional and most important factor Modi కలిశాడు. సో దాంతో విజృంభిస్తున్నాడు చంద్రబాబు. సో జగన్ ఎంతసేపటికి జనము దైవము ఈ రెండే నమ్ముకుంటున్నట్టుగా చెప్తున్నాడు, కానీ ట్రై చేస్తున్నారు వాళ్ళు కూడా, బట్ సరిపోవట్లేదు వాళ్ళది. సో అందువల్ల ఏమాత్రం తమకు అనుకూలంగా లేకపోయినా అవతల వాళ్ళ మీద బీభత్సంగా విరుచుకుపడడం అనేది జరుగుతుంది. అందులో ఆ నేపథ్యంలోనే buddhavenkanna ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయనకు కూడా తెలుసు, మనలాగా మూర్ఖుడు, మనలాగా ఆయనకు కూడా తెలియదనే కాదు, మూర్ఖుడు కాదు ఆయన. జనాలు నమ్మించడం కోసం ఈ డ్రామాలో ఆయన పార్టిసిపేట్ చేశాడు.
Okay sir, thank you so much.